ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా అడగట్లే, ఎందుకంటే ఈ ఛానల్ నుంచి వచ్చే డబ్బులు కూడా మేము తీసుకోవట్లేదు. దయచేసి కామెంట్ మాత్రం చేయండి, మీ రాశి నక్షత్రాన్ని కామెంట్ చేయండి. ఇంతకు మించి మేము మిమ్మల్ని ఏం అడగట్లే. ఒక్క రెండు వందల కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం. దయచేసి కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఈ నెల అంటే ఫిబ్రవరి రెండో వారంలో మకర రాశిలో కుజుడు ప్రవేశించడం వల్ల రుచక రాజయోగం, పంచమహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ నెల పదిహేనో తేదీ వరకు కొన్ని రాశుల వారు అద్భుతమైనటువంటి ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేస్తారు. నిర్దిష్ట సమయంలో గ్రహాల సంచారం జరిగినప్పుడు ఇటువంటి యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ రెండు యోగాల వల్ల ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా కలిసి రానుంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకుందాం. వృశ్చిక రాశి గతంలో మొదలై నిలిచిపోయిన పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. పట్టుదలగా పదిహేనవ తేదీలోగా పూర్తి చేసుకుంటారు. సామాజికంగా గౌరవం పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. జీవితంలో మిమ్మల్ని ప్రభావితం చేసేటువంటి వ్యక్తులను కలుసుకుంటారు. అయితే ఎదుటివారితో మాట్లాడే సమయంలో ఎంతో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కొత్తగా భూమి లేదంటే ఇంట్లోకి వస్తువులు కొంటారు. కొన్ని ధైర్యమైనటువంటి నిర్ణయాలు మీరు ఖచ్చితంగా తీసుకుంటారు. మకర రాశి అద్భుతమైన విజయాలు అందుకుంటారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దీని నుంచి మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అయితే వాహనాలు నడిపే సమయంలో మాత్రం ఈ రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖనిజాలు, భూములు, ఇనుము లాంటివి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకి ఉద్యోగాలు వస్తాయి. కొన్ని కొన్ని డేంజర్ పనులు చేయాల్సి వస్తుంది. అప్పుడు మాత్రం ఎంతో జాగ్రత్త వహించడం ముఖ్యం. మేషరాశి రుచిక రాజయోగం ఒక రకంగా వీరికి వరం అని చెప్పొచ్చు. మేషరాశి వారికి సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేస్తారు. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. అంతేకాకుండా పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. నాయకత్వ లక్షణాలు పెంపొందించుకుంటారు. మీ వల్ల నలుగురికి ఉపయోగం ఉండేటువంటి పనులు మీరు చేసేటువంటి అవకాశం కనిపిస్తోంది. మిథున రాశి మిథున రాశి కుజుడు మిథున రాశి వారికి తొమ్మిదో ఇంట్లో సంచారం చేయనున్నాడు. దీని ప్రభావంతో అదృష్టం బలపడుతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తవుతాయి. విదేశీ ప్రయాణాలకి అవకాశాలు కలుగుతాయి. మీరు ప్రారంభించే ప్రతి పని విజయవంతంగా సాగుతుంది. వ్యాపారం మొదలు పెట్టాలనుకునే వారికి ఇది అనుకూల సమయం. కొత్త ఆలోచనలు, ప్రణాళికలు లాభాల దిశగా నడిపిస్తాయి. ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరుగుతుంది. కుంభరాశి కుజుడు కుంభరాశికి నాలుగో కుంభరాశి వారి లగ్నంలో ప్రవేశించబోతున్నాడు. దీనివల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యక్తిగతంగా ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. సమాజంలో గౌరవం, పేరు ప్రతిష్టలు పొందే అవకాశం ఉంది. కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే యోగం కనిపిస్తుంది. నూతన దాంపత్య జీవనం ప్రారంభించిన వారికి ఆనందం పెరుగుతుంది. వారసత్వ ఆస్తుల ద్వారా లాభం కలుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా మంచి మార్పులు వస్తాయి. దీర్ఘకాలిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. మొత్తంగా ఈ మూడు రాశుల వారికి అనుకున్నటువంటి ఫలితాలు అనుకూలంగా వచ్చేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.